Janani ప్రేక్షకులకు నమస్కారం. మా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలు. మనం ఈ రోజు వీడియోలో భాగంగా పామాయిల్ తోటల్లో కాయ సైజు రాక ఇబ్బంది పడుతున్నారా? మీ పామాయిల్ తోటల్లో చెట్టు ఎదుగుదల లోపించిందా? పెరిగిన సాగు ఖర్చులతో చెట్టుకు కావాల్సిన పోషకాలు మీరు ఇవ్వడం లేదా? అయితే ఈ వీడియో మీకోసమే. ఆయిల్ పామ్ పామాయిల్ కుటుంబానికి చెందిన ఒక మొక్క. పిల్ల వేరు మండలం కలిగి నిటారుగా పెరిగే బలమైన కాండం కలిగి కాండం చివర పత్ర విన్యాసం కలిగి ఉంటుంది. కొమ్మలుండవు. దేశీ రకం చెట్టుకు 15 మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. సంకర జాతి అదేనండి హైబ్రిడ్ చెట్టు అయితే 4 నుంచి 5 మీటర్ల ఎత్తు మాత్రమే పెరుగుతుంది. ఎత్తు తక్కువగా ఉండడం వల్ల పండిన పళ్లను కోత కోయడం సులభంగా ఉంటుంది. నీటి వసతి సమృద్ధిగా ఉన్న పొలాల్లో మొక్కల మధ్య 9 మీటర్ల దూరం ఉండేటట్లు త్రిభుజాకార లేదా చతురస్రాకార పద్ధతిలో మొక్కలు నాటుకోవాలి. ఎదిగిన ఆయిల్ పామ్ తోటల్లో ప్రతిరోజు మొక్కకు 160 లీటర్ల నీటిని అందించాలి. అబ్లేషన్ సాధనంతో 3 సంవత్సరాల లోపు వయసు గల తోటల్లోని పూగుత్తులను తొలగించాలి. పామ్ సాగుకు ప్రభుత్వం సేంద్రియ మార్గాలను ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది ఇన్పుట్ ఖర్చుని అదేనండి పెట్టుబడి ఖర్చును తగ్గిస్తుంది మరియు పోషకాలతో నేలను తిరిగి నింపుతుంది మరియు పర్యావరణ వ్యవస్థ యొక్క స్థిరత్వాన్ని కూడా పెంచుతుంది. ఇలా సేంద్రియ పద్ధతుల్లో పామాయిల్ పంటను పండించి అద్భుతాలు సృష్టించాలి అంటే Mahathi ఎకోటెక్ వారి పామ్ గోల్డ్ ను వాడాల్సిందే. వ్యవసాయం అధిక దిగుబడులు లక్ష్యంగా సాగుతున్న నేటి సేద్య విధానంలో ఎరువుల కీలక పాత్ర పోషిస్తున్నాయి. మొక్క ఎదుగుదలకు సూక్ష్మ మరియు స్థూల పోషకాలు ఎంతో అవసరం. మొక్కలో సూక్ష్మ పోషకాలు లోపం వల్ల మొక్క సరిగా ఎదగకపోవడం వల్ల దిగుబడి రావడం లేదు. అందుకోసం ప్రతి రైతన్నను దృష్టిలో పెట్టుకొని Mahathi ఎకోటెక్ వారు అందిస్తున్న పామ్ గోల్డ్ అనేది సూక్ష్మ మరియు స్థూల పోషకాల మిశ్రమం. మన పామ్ గోల్డ్ లో హ్యూమిక్ యాసిడ్ ఉండడం వలన భూమిని గుల్లబార్చడం ద్వారా గాలి, నీరు మరియు వెలుతురుని వేరు వ్యవస్థ సమృద్ధిగా అందుకుంటుంది. పామ్ గోల్డ్ లో పొటాషియం ఉండడం వల్ల కాయ మంచి పరిమాణంలో ఉంటుంది. మెగ్నీషియం ఉండడం వల్ల కొమ్మలు ఏపుగా పెరుగుతుంది. బోరాన్ ఉండడం వల్ల మొక్కల కొమ్మలు రంగుతో పాటు కొమ్మ మీద ఉండే మచ్చలు నివారణ జరుగుతుంది అన్నమాట. పామ్ గోల్డ్ లో సముద్రపు నాచు ఉంటుంది మరియు amino acid, fulvic acid, yeast కూడా ఉంటాయి. ఎమైనో యాసిడ్ ఏమో మొక్క ఎదుగుదలలో కీలక పాత్ర పోషిస్తుంది. ఫల్విక్ యాసిడ్ ఏమో చిగుర్లను పెంచుతుంది. ఈస్ట్ ఉండడం వల్ల భూమిలో చెట్లకు మేలు చేసే వానపాములు పుట్టడం ద్వారా వేరు వ్యవస్థ పటిష్టంగా ఉంటుంది. పామ్ గోల్డ్ వాడడం వల్ల మెరుగైన రూట్ వ్యవస్థలు, రూట్స్ అభివృద్ధి ప్రోత్సహిస్తాయి. పామ్ గోల్డ్ ని వాడే విధానం ఏంటో ఇప్పుడు చూద్దాం. ప్రతి 90 రోజులకి 1 నుంచి 3 సంవత్సరాల వయసు గల మొక్క వద్ద నీటి లభ్యత ప్రదేశంలో 100 గ్రాములు పామ్ గోల్డ్ ని వేయాలి. ప్రతి 60 రోజులకి 4 నుంచి 5 సంవత్సరాల వయసు గల మొక్క వద్ద నీటి లభ్యత ప్రదేశంలో 100 గ్రాముల పామ్ గోల్డ్ ని వేయాలి. ప్రతి 45 రోజులకి 6 నుంచి 9 సంవత్సరాల వయసు గల మొక్క వద్ద నీటి లభ్యత ప్రదేశంలో 100 గ్రాముల పామ్ గోల్డ్ ని వేయాలి. ప్రతి 30 రోజులకి 10 నుంచి 18 సంవత్సరాల వయసు గల మొక్క వద్ద నీటి లభ్యత ప్రదేశంలో 100 గ్రాముల వరకు పామ్ గోల్డ్ ని వేయాలి. ప్రతి 20 రోజులకి 19 పైబడిన సంవత్సరాల వయసు గల మొక్క వద్ద నీటి లభ్యత ప్రదేశంలో 100 గ్రాముల వరకు పామ్ గోల్డ్ ని వేయాలి. చూశారు కదండి, పామాయిల్లో వచ్చే సూక్ష్మ పోషక లోపం వల్ల సమస్యలు మరియు తదితర సమస్యలకు మన పామ్ గోల్డే సమాధానం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ తో మళ్ళీ మీ ముందుకు వస్తుంటాం. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా Janani Channel. ధన్యవాదాలు.